నేషనల్ లెవెల్ పాదయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా మనకు స్వతంత్రం వచ్చినప్పుడు దేశభక్తి భావాన్ని మనలో కూడా నింపుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Brother, ఇప్పుడు మీకు ఈరోజు ఏం ఎగ్జామ్ జరిగింది?
మాకు ఈరోజు ఆడిటింగ్ అండి.
ఆడిటింగ్ జరిగింది.
ఆడిటింగ్ ఎగ్జామ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక ప్రోగ్రామ్, గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరిగింది కదా, మీకు ఏమైనా సౌండ్ సిస్టమ్ డిస్టర్బెన్స్ అయిందా?
చాలా డిస్టర్బెన్స్ అయిందండి.
ఉమ్.
చాలా అని అంటే పది గంటలకు మా ఎగ్జామ్ తొమ్మిది గంటలకు ఒక నిమిషం పది నిమిషాలు ఐదు నిమిషాలు తక్కువైనా కూడా వాళ్ళు అది ఇది రెస్పాన్స్ అయ్యి గేటు కూడా తీయరు.
ఉమ్.
ఈరోజు ఒక గవర్నమెంట్ పద్ధతిలో గవర్నమెంట్ పరంగా వీళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు?
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్కే మేము ఫీజు కట్టి ఎగ్జామ్లు రాస్తున్నాం కదా, ఎవరికి కట్టి అయితే మేము రాస్తలేం కదా, దీనికి ఎందుకు పర్మిషన్ ఇచ్చింది?
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ఒక ఆడిటోరియంకు ఏదన్నా మీటింగ్కు దాని దీనికి ఓన్లీ పార్టీల కోసమేనా మనం ఉన్న డిగ్రీ గవర్నమెంట్ కాలేజీ మరి లేక వరియులకైనా ఉండేది?
ఉమ్. అంటే మీకు ఎన్ని గంటలు డిస్టర్బ్ అయింది ఎగ్జామ్ రాసే క్రమం?
మాకు స్టార్టింగ్ నైన్ థర్టీ నుంచి మ్యాక్సిమం దగ్గర దగ్గర త్రీ అవర్స్ దాకా ఇప్పుడు ఆఫ్ అయింది.
ఉమ్. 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 ఉమ్.
ఈ టైంకి అనేది ఆఫ్ అయింది.
మరి మీరు అక్కడ ఉన్నటువంటి సార్లను అడగలేదా?
అడిగినాం, అడిగితే అది గవర్నమెంట్ గవర్నమెంట్ రూలు అది అని అన్నారు.
ఉమ్, ఏమన్నారు? ఉమ్.
మరి ప్రిన్సిపల్ గారు మీరేం చేస్తున్నారు అని అంటే మీకు అవసరం లేదు అని కూడా ఆ వ్యక్తిగతంగా కూడా అడిగి కూడా క్లాస్ అంతా నేను అది చేసిన.
ఉమ్. మీరు అడిగారా? ఉమ్.
చదివి
ఓకే, అంటే మీకే డిస్టర్బ్ అయిందా మిగతా వాళ్ళకి మీకు కూడా?
అందరికీ ఆల్మోస్ట్.
అన్ని అంటే మీ అన్ని క్లాసులకు
సపరేట్ సార్, అసలు ఏమన్నా సపరేట్ సార్? మేము కూడా రాసినాం ఎగ్జామ్, మాకు కూడా అయింది డిస్టర్బెన్స్.
అంతేనా? ఓకే.